Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా రూమ్లోకి వెళ్ళిన కార్తిక్ ఎదురుగా ఉన్న అద్దంలో తనని తను చూసుకొని, పెరగడం అయితే ఇంత ఎత్తు పెరిగావు, చదవడం అయితే అంత బారుగా చదివావు, ఒక ఆడపిల్లకి నీ మనసు అర్థమయ్యేలా చెప్పలేవేంట్రా? రోజులు కదులుతున్నాయి కానీ నువ్వు మటుకు ఎక్కడ వేసిన గొంగలి అక్కడేలాగే ఉన్నావు. నీ ప్రోగ్రెస్ ఇలాగే ఉంటే ఒంటి కొమ్ము సొంటిగాడిలాగా ఎప్పుడూ ఇలా ఒక్కడివే పడుకోవాల్సి వస్తుంది అని తనని తను తిట్టుకొని పడుకుంటున్నాడు కార్తిక్. ఏవండి, గుళ్ళో పక్కింటి రమాగారు కలిశారు. వాళ్ళందరూ కలిసి ఉత్తరదేశ యాత్రకు వెళ్తున్నారంట. రేపు సాయంత్రం బయలుదేరతారంట. ఇంకా సీట్లు ఉన్నాయి, మీరేమైనా వస్తారా అని అడిగారు. మీరు వెళ్దామంటే మన ముగ్గురం వెళ్దామండి. దేవుడు దర్శనం చేసుకుంటే అయినా చెడు రాత పోయి దీని పెళ్ళి ముందుకు కదులుతుందేమో, ఏమంటారు అని కేశవ్ని అడుగుతుంది లక్ష్మి. మనకిప్పుడు ఈ తిరుగుడు ఎందుకు? ఉన్న డబ్బులు అవజేసుకోవడానికి కాకపోతే పేకాట ఆడకుండా ఉండలేను అని చెప్పొచ్చుగా. పోనీ నేను అమ్మాయి వెళ్ళమా అని అడుగుతుంది లక్ష్మి. హా, దానికి ఇష్టమైతే అలాగే వెళ్ళండి. భర్త మాటలతో హనీని అడిగి ఏ విషయం రమాగారికి ఫోన్ చేసి చెప్దామని హనీ గదికి వెళ్ళి విషయం చెప్తుంది. వాళ్ళ అమ్మ మాట విని కొంచెం సేపు ఆలోచించి, పద మీకు మీ ఇద్దరికీ ఒక విషయం చెప్పాలి అని వాళ్ళ నాన్న దగ్గరికి వస్తుంది హనీ. నువ్వు అమ్మ ఇద్దరూ వెళ్ళండి. ఇంకా రేపు ఉదయమే వెళ్ళి అత్తా మామని కూడా మీతో తీసుకువెళ్ళండి. మీరందరూ ఇక్కడ ఉండరు కదా, నన్ను ఒక్కదాన్నే ఇంట్లో ఒంటరిగా వదలలేమని చెప్పు. నన్ను అత్తవాళ్ళింట్లో దింపి వెళ్ళండి, సరేనా అని వాళ్ళిద్దరి వైపు చూసింది. కూతురు ఏదో పెద్ద ఆలోచనే చేసినట్లు గ్రహించి, వెళ్ళను అంటే మళ్ళీ ఏమంటుందో అని సర్లే రేపు ఉదయమే వాళ్ళింటికి వెళ్తాం అని చెప్తాడు కేశవ్. రోజూలానే రమ వాకింగ్కి వస్తుందేమోనని కొంచెంసేపు చూసి, అమ్మాయిని లేపుతావా, ఇంకా రాలేదు అని లతాగారితో అంటారు కేశవ్. నిన్న బాగా అలసిపోయింది, మీరు వెళ్ళండి ఈ రోజుకి అని చెప్పి ఆయన్ని పంపిస్తుంది లక్ష్మి. కార్తిక్ అప్పటికే జాగింగ్ పూర్తి చేసుకొని ఇంటికి వస్తాడు. రమా బాబు ఇంకా లేవలేదని సోఫాలో కూర్చొని పేపర్ తిప్పుతూ మెట్ల వైపు చూస్తూ ఉంటాడు కార్తిక్. అమ్మా, చాలాసేపు అయినట్లు ఉంది, వెళ్ళి లేపుతావా, బాబుకి ఆకలేస్తుందేమో అని వాళ్ళ అమ్మ వైపు చూస్తాడు కార్తిక్. ఇప్పుడు టైం ఎంత అయిందిరా? ఏడయిందమ్మా. నువ్వు లేచావని అందరికీ అది లేట్ అయినట్లు కాదు. బాబు మధ్య మధ్యలో లేస్తూనే ఉంటాడు, కొంచెం సేపు పడుకోనిద్దాం. నీకేమీ తోచకపోతే ఇలా వచ్చి ఈ బంగాళదుంప ఒలువు.
ఏం టిఫిన్ మమ్మీ అని అడుగుతాడు కార్తీక్. పూరీరా. సరే అమ్మా ఇలా ఇవ్వు అని తల్లితో కబుర్లు చెప్తూ ఆవిడికి సహాయం చేస్తూ వంటింట్లో ఉంటాడు కార్తీక్. ఈలోపు లలిత్ని తీసుకుని కిందికి వస్తూ హాల్లో ఎవరూ కనపడక వంటింట్లో శబ్దాలు వస్తుంటే లతాగారు అక్కడ ఉన్నారని హాల్లో బాబుని పడుకోబెట్టి అత్తయ్య మీరిలా వచ్చి బాబుతో కూర్చోండి, నేను టిఫిన్ చేస్తాను అని ఆవిడికి వినపడేలా చెప్తుంది. అప్పటికే ఆవిడ పూరీ పిండి కలిపేసి చిన్న ఉండలు చేయమని కార్తీక్కి చెప్తారు. రమా మాటలు విని బయటకు వచ్చి పర్లేదమ్మా నువ్వు కూర్చో, పూరీ చేస్తున్నా. నేను చేసేస్తాను ఎంతసేపు? పర్లేదత్తయ్యా నేను చేస్తాను, మీరు బాబుకి ఆయిల్ పెట్టండి, మీరు పెడుతుంటే వాడు బాగా పెట్టించుకుంటున్నాడు, నా దగ్గర జారిపోతాడు అని ఆవిడ చేతికి బేబీ బాడీ ఆయిల్ ఇచ్చి అంకుల్ వచ్చాక మొదలుపెట్టనా అని అడుగుతుంది. కార్తీక్ లేచే ఉన్నాడమ్మా, తినేస్తాడేమో మొదలు పెట్టేద్దాం అని చెప్తారు. సరే నేను కొన్ని చేశాక పిలుస్తాను అని లోపలికి వెళ్తుంది. అప్పటికే లోపల కార్తీక్ ఉండలు చుడుతూ ఉన్నాడు. కార్తీక్ని అక్కడ చూసి మీరు వెళ్ళండి నేను చేస్తాను అని అంటారు రమ. నాకు వంట చేయడం తెలుసు, నేను పూరీలు చేస్తాను, నువ్వు కాల్చు అని చేసుకుని అందరం ఒకేసారి తినేద్దాం అంటాడు కార్తీక్. సరే అని రమ కాలుస్తుంటే తిను చేస్తూ చేసి ఇస్తాడు. కార్తీక్ గారు ఈ షేపులేంటి సరిగ్గా చేయండి అంటుంది రమ. ఏం బాగానే ఉన్నాయిగా. ఏంటి బాగుండేది, పూరీలు ఎప్పుడైనా తిన్నారా? ఏం నువ్వు తినలేదా? నేను తిన్నా కాబట్టే చెప్తున్నా. రౌండ్గా చేయడం రాకపోతే మీరు కాల్చండి నేను చేస్తాను అని అంటుంది రమ. ఈ షేప్లకు ఏమైంది? చిన్నప్పుడు మా అమ్మ అక్షరాలు ఇలా చేసి పెట్టి ఇచ్చేది, బాగా గుర్తుపెట్టుకొని అక్షరాలు అర్థమవుతాయని. అవును కదమ్మా అని గట్టిగా లతాగారిని అడుగుతారు కార్తీక్. ఆవిడికి లోపల విషయం తెలియక అవునమ్మా, చెప్పేకంటే చేసి చూపిస్తే గుర్తుంటాయని వాడికి అక్షరాలు అలానే నేర్పేదాన్ని. కార్తీక్ చిలిపిగా నవ్వుతూ ఇప్పుడు కూడా నేను అదే ప్రయత్నిస్తున్నాను. చెప్పేకంటే చేసి చూపిస్తేనే అర్థమవుతుంది అని. ఇదిగో తీసుకొని కాల్చు అని హార్ట్ షేప్లో ఉన్న పూరీలు రమా చే చేయి తీసుకొని తన చేతిలో పెడతాడు. బాగా కాల్చు, అది ఎంత పొంగితే దాని షేప్ అంత బాగా తెలుస్తుంది అని నవ్వు దాచుకుంటూ చెప్పాడు. ఎక్కువ పూరీలు అలానే చేస్తే బాగోదు అని ఇంకో రెండు పూరీలు అలాగే చేసి మిగతావి మామూలుగానే చేస్తాడు. ఈలోపు రఘుగారు వస్తారు. అందరూ కూర్చొని తినేద్దాం అనుకుంటుంటేనే హనీ కుటుంబం అంతా దిగారు.
వాళ్ళని చూస్తూనే పొద్దు పొద్దున్నే తగలడ్డారు ఏంటి అన్న మొహం పెట్టి రండి ఇంత పొద్దున్నే వచ్చారు ఏంటి విషయం అని అడిగారు రఘు. అదీ అదీ అని నసిగి ఉత్తర భారతదేశ యాత్రలకి వెళ్దాం అనుకుంటున్నాం మీరు కూడా వస్తారేమోనని అడుగుదామని వచ్చాము అని అంటారు. టిఫిన్ చేస్తున్నట్లున్నారు గదా కానివ్వండి అయ్యాక మాట్లాడుకుందాం అని అంటారు కేశవ్. టిఫిన్ చేస్తూ మాట్లాడుకుందాం రండి అని వాళ్ళను రమ్మంటారు. లత, లక్ష్మి, కేశవ్, రఘుగారు కూర్చొని తింటుంటే రమ వడ్డిస్తుంది. అల్లుడూ నువ్వూ వచ్చి కూర్చో అని కార్తీక్ని భయం భయంగానే పలకరిస్తాడు కేశవ్. మీరు కానివ్వండి అని బాబు దగ్గర కూర్చుంటాడు కార్తీక్. బాబుకి ఇంకో పక్కన కూర్చొని వాడిని ముద్దు చేస్తున్నట్లు మాటలు చెప్తుంది హనీ మధ్య మధ్యలో కార్తీక్ని గమనిస్తూ. కేశవ్ వాళ్ళ విషయం చెప్పి ఏమంటారు మీరూ వస్తారా? దేవుణ్ణి దర్శించుకుంటే అభికి ఏమైనా మెరుగవుతుందేమో అని లతాగారి వైపు చూస్తారు. రమకి ఆవిడ ఎక్కడ ఒప్పుకుంటారో అనే కంగారుగా ఉంటుంది. కార్తీక్ గారితో మాటల్లో పడి లలిత్ కి రేపు ఆరో నెల వస్తున్నట్లు చెప్పలేదు ఆవిడతో. ఆవిడ చేత్తో అన్నప్రాసన చేయిస్తే బాగుంటుంది. ఇప్పుడు గుర్తు చేస్తే వాళ్ళ ప్రయాణాన్ని ఆపటానికి చెప్పింది అనుకుంటారేమో అని ఎటూ తేల్చుకోలేక ఆవిడ ఆవిడ వైపు చూస్తూ ఉంటుంది రమ. రమ మనసులో మాట తనకి తెలిసినట్లుగా ఆవిడ మాకు కుదర్దులే అని వాళ్ళకు చెప్తుంది. బాబుతో తను చిన్నపిల్ల చూసుకోలేదు అని మీరెప్పుడు వెళ్తున్నారు అని అడుగుతారు. ఈరోజు సాయంత్రమే ప్రయాణం. హనీని ఒక్కదాన్నే ఇంట్లో ఉంచలేము కదా. మీకు పర్వాలేదు అంటే ఇక్కడికి వస్తుంది వదినా అని అడుగుతుంది లక్ష్మి. హా దానికేముంది రమ్మను అని చెప్పి కార్తీక్తో మీ ముగ్గురు తినండి అని వీళ్ళ వీళ్ళు ఇటువైపు సోఫాలో కూర్చుంటారు. కార్తీక్ చేసిన హార్ట్ షేప్ పూరీలు పెద్దవాళ్ళు చూస్తే బాగోదు అని వంటింట్లోనే పెట్టి వస్తుంది రమ. అంతకుముందు రఘుగారికి పెట్టేటప్పుడు ఇప్పుడు అందరికీ సరిపోవు అని తీసుకువచ్చి హనీ ప్లేట్లో పెడుతుంది. రమ చేసిన పని చూసి ఈ హనీ విషయం తనకి తొందరగా చెప్పాలి. లేకపోతే నన్ను హనీతో కలప కలిపేయాలని తెగ ప్రయత్నాలు చేస్తుంది అని కోపంగా తన వైపు చూస్తూ కసకస శబ్దాలు చేస్తూ తింటున్నాడు. చూడు ఎవరికి అయినా పెట్టేవి మంచివి పెట్టాలి. ఇవేం పూరీలు? నీకెవరూ లేరు కదా ఇలాంటి పద్ధతులు ఎవరూ చెప్పి ఉండర్లే అని తన ప్లేట్ రమకి పెట్టి తనది తీసుకొని తినడం మొదలుపెట్టింది హనీ. హనీ అన్న మాటలకి కోపం వచ్చినా అలా అయినా చేరాల్సిన వాళ్ళకి చేరాయని నవ్వుకుంటూ తింటున్నాడు కార్తీక్. హమ్మయ్య మొట్టమొదటిసారి నా పనులకి బావ మంచిగా ప్రతిస్పందించాడు. ఇక్కడ ఉండి ఇలానే అల్లుకుపోవాలి అని ఊహల్లో ఊగుతుంది హనీ. తన ప్లేట్లో పూరీలు చూసుకుని దేనికైనా రాతుండాలి. అని తిట్టుకుంటూ తినేసింది రమ.
అంతే ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను, మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. Bye bye.